గ్రీన్ ఫీల్డ్ వారి మొండి వైఖరి. National highway green field వారు స్థానిక లారీ ఓనర్లకు వెంటనే స్థానిక లారీ ఓనర్లకు, డ్రైవర్లకు వెంటనే కాంట్రాక్టర్
అవకాశం కల్పించాలి. అవకాశం కల్పించాలి. పుచ్చకాయల వీరభద్రం మొండి వైఖరి. కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో ఉన్నటువంటి కేటీపీఎస్ యాస్పాండ్లో గత దశాబ్దాల తరబడి నుండి స్థానికంగా 129 మంది లారీ ఓనర్లు అప్పులు చేసి మరి లారీలు కొనుక్కొని యాస్పాండ్ను నమ్ముకొని బూడిద తోలుతా ఉన్నారు. ఆ తోలుతున్న క్రమంలో 4 నెలల క్రితం స్థానికేతర గిరిజనేతరుడైనటువంటి పుచ్చకాయల వీరభద్రం అనే వ్యక్తి తన రాజకీయ పలుకుబడిని, ధన పలుకుబడిని ఉపయోగించి కొంతమంది అధికారులను, ప్రజాప్రతినిధులను తప్పుదోవ పట్టించి ఇక్కడ స్థానికంగా తోలుతున్నటువంటి 129 మంది పాల్వంచ లారీ ఓనర్ల కడుపు మీద కొట్టడానికి దుర్మార్గంగా కుట్ర పన్నాడు. ఆ కుట్రలో భాగంగా గత 4 నెలల క్రితం స్థానిక లారీలను ఆపి అక్కడ వైరా నుండి, ఖమ్మం నుండి, ఇతర ప్రాంతాల నుండి లారీలు తీసుకొచ్చి ఈ యొక్క గ్యాస్ని తోలుతా ఉన్నారు. ఈ విషయాన్ని ఆనాడే స్థానిక పాల్వంచ పట్టణ పోలీసు వారికి కూడా వినతి పత్రం ద్వారా తెలియజేయడం జరిగింది. అయినా చర్యలు శూన్యం. ఎందుకు అంటే దొంగలకు, పెత్తందారులకే ఒత్తాసు పలుకుతున్నటువంటి కాలం ఇది. ప్రజాస్వామ్యం కూనీ చేస్తూ స్థానికంగా ప్రజలు వందల పదుల సంవత్సరాల నుండి కేటీపీఎస్ బూడిద పీల్చి, గాలి పీల్చి, కాలుష్యానికి గురయ్యి, రోగాల పాలయ్యి, కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ వనరులను ఇక్కడ స్థానికులు ఉపయోగించుకోకుండా, స్థానికులకు అవకాశం ఇవ్వకుండా ఇతర ప్రాంతాల వారికి అవకాశం ఇవ్వటం అంటేనే ఈ ప్రజాస్వామ్యాన్ని ఎంత కూనీ చేస్తున్నారో ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు అనేది అర్థమవుతా ఉన్నది. గత నెల క్రితం కూడా స్థానిక ఎమ్మెల్యే గారు వాళ్లకు నేషనల్ గ్రీన్ ఫీల్డ్ హైవే వారికి చెప్పి, ఇక్కడ కేటీపీఎస్ వారికి కూడా చెప్పి, ముందు స్థానికులకే అవకాశం కల్పించండి, బయట వాళ్ళకు కాదు, అవసరమైతే వీళ్ళతో పాటు వాళ్ళకి కల్పించండి, కానీ స్థానికులను తీసేయొద్దని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ ఎమ్మెల్యే గారి మాట కూడా బేఖాతరు చేసేసి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు నేషనల్ గ్రీన్ ఫీల్డ్ హైవే వారు. ఎందుకు వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళ వ్యక్తిగతం కాదు అది. ఇక్కడ ఈ పుచ్చకాయల వీరభద్రం అనే అటువంటి వ్యక్తి తన రాజకీయ ధన పలుకుబడిని వాళ్ళని ఉపయోగించి ఆ రకంగా ప్రజాప్రతినిధుల్ని, రాష్ట్ర స్థాయిలో ప్రజాప్రతినిధుల్ని లొంగ తీసుకొని వాళ్ళకి తప్పుడు రిపోర్ట్ ఇచ్చి స్థానికుల పొట్టగొట్టడానికి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. ఇప్పటికైనా తక్షణమే ఈ యొక్క దుర్మార్గ వైఖరిని విడనాడాలి. ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి 129 మంది లారీ ఓనర్లకు అందులో పని కల్పించాలి. అంతేకాదు, ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారి కృషితోటి 1600 మెగావాట్ల నూతన ప్లాంట్ కూడా మంజూరైనది. దానికి ప్రతిపాదనలు, దానికి సంబంధించినటువంటి మొత్తం సర్వే కూడా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా దానికి కూడా 400 ఎకరాల భూమి కావాలి. గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి యాస్పాండును మొత్తం తోలాలి అంటే ఈ పుచ్చకాయల వీరభద్రం తెచ్చే 10-15 లారీలతో అది ఖాళీ కాదు కూడా. ఒకనాడు స్థానిక లారీ ఓనర్లు 100 లారీలు, 120 లారీలు, 150 లారీలు తోలితే ఇవాళ రోజుకి 15 లారీలు కూడా తోలనటువంటి పరిస్థితి ఉన్నది. అంత తక్కువ ఉన్నా అతనికే ఎందుకు అవకాశం కల్పించాలి అంటే ఇక్కడ వాళ్ళ యొక్క దుర్మార్గ వైఖరే తప్ప స్థానిక లారీ ఓనర్లకు జరిగేటువంటి నష్టాన్ని, వాళ్ళు పడే ఇబ్బందుల్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోవడం లేదు. ఇది చాలా దుర్మార్గ వైఖరని ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఆ 1600 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్కి కావాల్సిన స్థలం ఖాళీ కావాలంటే కూడా ఈ వందల లారీలు పోయి తోలితేనే అది తొందరగా ఖాళీ అయ్యి ఆ ప్లాంట్ నూతన నిర్మాణం చేపట్టడానికి కూడా అది ఉపయోగపడేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని కూడా స్థానిక అధికారులు దృష్టిలో పెట్టుకోవాలి. పోలీసు వారు, సంబంధిత శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ యొక్క వైఖరి మార్చుకొని స్థానిక ఎవరైతే 129 మంది లారీ ఓనర్లు ఉన్నారో వాళ్ళకి అవకాశం కల్పించండి అని కోరుతా ఉన్నాం. అవతల వాళ్ళకి పర్మిషన్ ఉండొచ్చు, ఒకవేళ ఉంటే వాళ్ళని కూడా తోలమనండి, వద్దని అనడం లేదు. కానీ అసలు స్థానికుడిని వద్దని బయట తెచ్చిపెట్టే వైఖరి ఎక్కడిది? ఈ దుర్మార్గ వైఖరిని విన్నాడకపోతే ఏఐటీయూసీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆ యొక్క యాస్ పాండును కూడా ముట్టడించి దిగ్బంధనం చేసి పుచ్చకాయల వీరభద్ర దుర్మార్గ వైఖరిని ఎండగట్టడానికి ఏఐటీయూసీ ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జిందాబాద్, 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 జిందాబాద్. కల్పించాలి కేటీపీఎస్ యాస్పాండులో స్థానిక లారీ ఓనర్లకు అవకాశం కల్పించాలి. స్థానిక లారీ ఓనర్లకు, స్థానిక లారీ ఓనర్లకు నశించాలి పుచ్చకాయల వీరభద్రం దుర్మార్గ వైఖరి.